నమస్కారం అండి. ఈరోజు మెయిన్ డోర్ గురించి మాట్లాడుకుందాము. యాక్చువల్గా మెయిన్ డోర్ అనేది 0 డిగ్రీ నార్త్ చూసి ఓపెన్ చేస్తాము. 0 డిగ్రీ నార్త్ ఇక్కడ వస్తే ఇంటి సెంటర్లో నిల్చొని ఎగ్జాక్ట్ 0 డిగ్రీ నార్త్కి లెఫ్ట్ సైడ్ థర్డ్ ఫోర్త్ జోన్లో ఎంట్రన్స్ ఇవ్వాలి. లేదంటే ఈస్ట్ సైడు థర్డ్ ఫోర్త్ జోన్లో ఇవ్వచ్చు, సౌత్ సైడు థర్డ్ ఫోర్త్ జోన్లో ఇవ్వచ్చు, వెస్ట్ సైడ్ కూడా థర్డ్ ఫోర్త్ జోన్లో ఇవ్వచ్చు. మెయిన్ డోర్స్ ఈ జోన్స్లో చాలా మనీ వచ్చే జోన్స్ ఇవి. ఇంకోటి సెంటర్ డోర్స్ అని ఒక అతను సెంటర్లో డోర్స్ ఓపెన్ చేస్తున్నారు. ఇది యాక్చువల్గా రాంగ్. ఎందుకంటే ఇప్పుడు ఇంటి సెంటర్లో నిల్చొని చూస్తే ప్రతి ఇంటికి 0 డిగ్రీ నార్త్ సెంటర్లో రాదు. కొన్ని హౌసెస్కి ఇటు లెఫ్ట్లో రావచ్చు, ఇటు నార్త్ వస్తే ఇటు సౌత్ వస్తుంది, ఇటు ఈస్ట్ వస్తే ఇటు వెస్ట్ వస్తుంది. మనం మాట్లాడుకుంది ఏంటంటే ఈస్ట్ నార్త్ వెస్ట్ సౌత్కి దేనికైనా ఎగ్జాక్ట్ లెఫ్ట్ సైడ్ డోర్ రావాలని అని. కానీ ఒకవేళ ఇలా సైడ్స్కి నార్త్ వస్తే దీన్ని వి దిశ అంటారు. ఇలా లెఫ్ట్ సైడ్కి వస్తే మనం కూడా సెంటర్లో డోర్ ఇస్తే చాలా ప్రమాదకరం. ఇది ఈశాన్యం డోర్ అవుతుంది, ఇది నైరుతి డోర్ అవుతుంది, ఇది వాయువ్యం డోర్ అవుతుంది, ఇది ఆగ్నేయం వైపు డోర్ అవుతుంది. ఇలా వేయడం వల్ల చాలా డేంజర్. ప్రతి ఇంటికి ఇలా సెంటర్ డోర్స్ అని వేస్తున్నారు, కానీ చాలా డేంజర్ ఇది.